అందరికీ నమస్కారం, దాసరాస్ కిచెన్కు స్వాగతం. నేను సుజాత దాసరా. ఈ వీడియోలో సింపుల్గా నెక్ డిజైన్ ఏ విధంగా వేసుకోవాలనేది చూపిస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా చూసి ట్రై చేయండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఉంటుంది డ్రెస్సు.
హ్యాండ్స్, బ్యాక్ నెక్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వేస్తున్నాను. మామూలుగా నార్మల్గా పైపింగ్ వేసాను, దానికంటే ఇలా వెడల్పుగా వేసుకుంటే బాగుంటుందని ఈ విధంగా తయారు చేస్తున్నాను. 3 ఇంచెస్ ఉండేటట్టు నెక్ ఫ్రంట్ కూడా 3 ఇంచెస్ ఇలా ముందుకు వచ్చేటట్లు వేస్తున్నాను. వీడియోలో చూపించినట్లు ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. ఎటువంటి పైపింగ్ కూడా అవసరం లేదు. పైపింగ్ అవసరం లేకుండా చాలా ఈజీగా ఈ విధంగా కొద్దిగా 2 ఇంచెస్ వచ్చేలా కట్ చేసుకోవాలి.
ఫ్రంట్ నెక్
డ్రెస్ని ఈ విధంగా రివర్స్ చేసుకోవాలి. రివర్స్లో వేసుకుని అప్పుడు ఫ్రంట్ తిప్పుకుంటే అప్పుడు నెక్ బాగా వస్తుంది. ఈ విధంగా రివర్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న నెక్ పీస్ ఉంది కదా, దాన్ని కదలకుండా ఉంటుందని ఈ విధంగా గుండు సూదులు ఉంటాయి కదా, దాని సహాయంతో ఈ విధంగా రెండో పొరకు అతక్కోకుండా పై పొరకే అతుకునేటట్టు చూసుకుని చేత్తో ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. ప్లేస్ చేసుకున్న తర్వాత అప్పుడు స్టిచ్ చేసుకుంటే ఈజీగా కుట్టుకోవచ్చు. నేను 2 పీసులు తీసుకున్నాను నెక్కు, 2 పీసులు, అదేవిధంగా ఫ్రంట్ పీసు వచ్చేటట్టు 3 కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని హాఫ్ ఇంచు గ్యాప్ ఉండేటట్టు చూసుకుని కరెక్ట్గా ఈ 3 పీసుల మీద పడేటట్లు వేసుకోవాలి.
పాదానికి ఒక
స్టిచ్చు స్లోగా కరెక్ట్గా వేసుకోవాలన్నమాట. ఈ ఫ్రంట్ ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాత ఇలా కంప్లీట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపించినట్లు కొద్ది కొద్దిగా చిన్నగా ఈ కార్నర్స్ అది విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుంటే నెక్ అప్పుడు బాగా తిరుగుతుంది. కట్ చేయకుండా రివర్స్ చేస్తే సరిగ్గా తిరగదు అనమాట. ఈ విధంగా చిన్న చిన్నగా నాట్స్ పెట్టుకుని అప్పుడు ఈ విధంగా రివర్స్లో తిప్పేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు ఒరిజినల్ పార్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు వరకు బ్యాక్ తిప్పు కుట్టుకున్నాం కదా, ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఈ విధంగా కరెక్ట్గా ఇలా పెట్టుకుని మధ్యలోకి ఇలా ఫోల్డ్ చేసుకుని నెక్ ఒక 2 ఇంచెస్ అలా ఉండేటట్లు అప్పుడు చివరన ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇంకా స్టిచ్ ఎలా వేసుకుని ఇప్పుడు ఈసారి మిషన్ తీసుకుని మిషన్ సాయంతో ఈ విధంగా వేసేసుకోవాలి. ఒకసారి అయిన తర్వాత ఐరన్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. కానీ నేను చేస్తూనే ఇలా స్టిచ్ చేశాను. ముందు ఫ్రంట్ స్టిచ్ చేసుకున్న తర్వాత అప్పుడు చివరిగా స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు చివరిది స్టిచ్ చేసుకుంటే బాగా వస్తుంది. ఇది కార్నర్స్ ఉన్నాయి కదా, ఈ విధంగా కార్నర్స్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇది చాలా సింపుల్, పైపింగ్ అది అవసరం లేదు. కొంచెం క్లాత్ ఎక్కువ పడుతుంది ఈ విధంగా చేసుకోవడం వల్ల. ఈ డ్రెస్ అంతా కాటన్, ప్యూర్ కాటన్ తీసుకున్నాను. అందుకని నా దగ్గర చున్నీ కూడా నేనే తయారు చేసుకున్నాను కాబట్టి క్లాత్ ఎక్కువ వచ్చింది. ఆ ముక్కతోనే ఈ విధంగా తయారు చేశాను.
ఇలా నెక్ కంప్లీట్ అయిపోయిన తర్వాత భుజాలు ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. భుజాలు రెండు కూడా అటు ఇటు ఇలా కరెక్ట్గా పెట్టుకుని కరెక్ట్గా మెడ సరిగా ఉన్నట్టు చూసుకుని అటు ఇటు కూడా అలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఈ నెక్ డ్రెస్ అనే కాదు, బ్లౌజులకు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్, పైపింగ్ కూడా అవసరం లేదు. క్లాత్ ఎక్స్ట్రా ఉంటే దాన్ని ఇలా తిప్పి వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఆల్రెడీ చున్నీ బాటమ్ అన్నీ కూడా తయారు చేశాను నేనే. కాటన్ ప్లెయిన్ క్లాత్ తీసుకుని చున్నీకి డ్రెస్ క్లాత్తో బార్డర్స్ వేసాను, చాలా బాగా వచ్చింది. సారీస్ కూడా బార్డర్ వేసుకోవచ్చు, అలాగే చున్నీస్ కూడా బార్డర్ వేసుకోవచ్చు. మీకు ఎటువంటి స్టిచ్చింగ్ డౌట్ ఉన్నా సరే నాకు మెసేజ్ పెడితే నేను తప్పకుండా ఒక వీడియో చేసి షేర్ చేస్తాను. Thank you for watching.